హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు మా ఇంట్లో తాటి ముంజలు ఉన్నాయండి. ఈ తాటి ముంజల్ని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే నాకు జ్యూస్ చేయాలని ఐడియా వచ్చిందనమాట. ఈ జ్యూస్ చేయటానికి సబ్జా గింజలు అవన్నీ కావాలి కదా, అవి ఏమి లేకుండా ఈ తాటి ముంజలతో ఇలా జ్యూస్ చేస్తే ఎలా ఉంటుందా అని ఈరోజు ఇలా ట్రై చేశా. ట్రై చేశాక నాకు తెలిసింది ఏంటంటే, ఈ తాటి ముంజల్ని ఇలా డైరెక్ట్గా కాకుండా ఇలా జ్యూస్ రూపంలో చేసుకొని జ్యూస్ తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ తాటి ముంజల జ్యూస్ని ఒక్కసారి ట్రై చేయండి. అండ్ అలాగే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఈ జ్యూస్ చేసి ఇవ్వండి, వాళ్ళు బాగా ఇంప్రెస్ అవుతారు. ఇక మనం అస్సలు ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా తాటి ముంజల్ని తీసుకొని తాటి ముంజల పైన ఉన్న పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టునంతా ఇలా నీట్గా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ తాటి ముంజల్ని అస్సలు వాష్ చేయొద్దండి. అలా వాష్ చేసినట్టయితే తాటి ముంజల లోపటున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఆ వాటర్లో కలిసిపోతుంది అనమాట. సో అందుకని వీటిని అస్సలు వాష్ చేయకుండా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఇప్పుడు నీట్గా తీసుకున్న తాటి ముంజలు ఉన్నాయి కదా, ఆ తాటి ముంజల్ని వేయండి. తాటి ముంజలు వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేయండి. షుగర్ వేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలని ఒక టీ గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు టీ గ్లాస్ వరకు కూల్ వాటర్ని యాడ్ చేయండి. మీ దగ్గర కూల్ వాటర్ లేనట్లయితే ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత స్పూన్ తోటి ఒకసారి మిక్స్ చేయండి. ఇలా స్పూన్తో ఒకసారి కలపటం వలన మనకి చిన్న చిన్న పీసెస్ ఏమైనా ఉన్నాయేమో కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్ ఉంది కదా, దాన్ని 2 గ్లాసులలోకి తీసేసుకోండి. ఇలా గ్లాస్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టేసుకున్న తాటి ముంజ ఉంది కదా, ఆ తాటి ముంజని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మనం సర్వ్ చేసుకున్న గ్లాసులు ఉన్నాయి కదా, ఆ గ్లాస్లోకి యాడ్ చేసుకోండి. ఈ చిన్న చిన్న ముక్కలు యాడ్ చేయటం వల్ల మనకి తాగేటప్పుడు అవి పంట కింద పడుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే తాటి ముంజల juice ready. Thanks for watching. Please do subscribe. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి.